Welcome to Sudha online YouTube channel. మిత్రులారు, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే, ఈ పెండింగ్ బిల్లులు అనేటివి డిఏడిఆర్ అరియర్స్ కానీ, ఏపీజీఎల్ఐ లోన్లు కానీ, అదేవిధంగా ఏపీజీఎల్ఐ క్లోజర్స్ కానీ, అదేవిధంగా పిఎఫ్ లోన్లు, సరెండర్ లీవ్స్, మెడికల్ బిల్స్ ఇలా చాలానే ఉన్నాయి. అయితే ఏప్రిల్ నెలాఖరు వరకు పిఎఫ్ లోన్లు దాదాపుగా క్లియర్ చేయడం జరిగింది. మరియు సరెండర్ లీవ్స్కి సంబంధించి ఈ ఏప్రిల్ నెలాఖరులో కొన్ని బిల్లులకి, ఈ సరెండర్ లీవ్స్ బిల్లులకు సంబంధించి అమౌంట్ జమ కావటం జరిగింది. అయితే ఎప్పటి వరకు జమ అయిందంటే 2022 ఏప్రిల్ నెల వరకు జమ కావటం జరిగింది. అయితే 2022 ఏప్రిల్ నెలలకు సంబంధించి కొన్ని బిల్లులకు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే, నిన్న సరెండర్ లీవ్స్కి సంబంధించినటువంటి కొన్ని బిల్లులు చెక్ చేయడం జరిగింది. మన మిత్రులు కామెంట్ రూపంలో బిల్లు నెంబర్లు పెట్టడం జరిగింది. వాటన్నిటి కూడా చెక్ చేయడం జరిగింది. అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనేటటువంటి దశలోనే ఉన్నాయి, ఆ స్టేటస్లో ఉన్నాయి. కాబట్టి సరెండర్ లీవ్స్లో ఎలాంటి కదలిక అనేది లేదు. కాకపోతే నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్బీఐ బాండ్ల వేలంలో 3,000 కోట్ల రూపాయలు రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుండి బిల్లుల్లో కదలిక వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా కొంతమందికి ఏప్రిల్ నెల పెన్షన్లు జమ కాలేదు. వారికి కూడా ఈరోజు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.